హలో.
అయ్యప్ప.
ఇవన్నీ భూవాలయం చేస్తారు సార్.
అవు ఒరే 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 ఓ పసిదూడలే
పళ్ళు లేయా పట్టలే రెండో పట్ట మళ్ళీ
మేత చూడబ్బా, మేతది.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎడమలు ఏమన్నా బాగా గట్టి ఉడితే కొందాం అనుకుంటే అన్ని పువ్వులే ఏడుతాయి.
36 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అమ్మా
కొత్తమ్మ గారి మహీధర్ గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. గుమ్మల్ల రమణయ్య గారు, రుద్రవరం వారి జత కమ్మాయి జత పోటీలో ఉన్నాయి.
ఏంది అది? ఓ అవులేస్తాను అది, బొరాయిని బోలేస్తాను అది.
చూసుకొని వాడుకోరి, సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా.
లేపుతుంది మూడు పట్టాలు.
10 నిమిషాల తర్వాత ఉంది మంట.
అది
ఆశావాసి కాదమ్మా, పాలు ఉగ్గు పాలు కక్కుతారు, ఆశావాసి కాదు.
బాబా బాగా చేస్తాడు బా. అది
10 నిమిషాలు అంతా ముందే ఉన్నారు, 5 నిమిషాల తర్వాత ఉంది సినిమా.
బాగా నిలబడుతుంది, బాగా నిలబడుకుంది. నడుగులు బోనక్కేస్తుంది నిలబడుకుంది.
మనం అంటాడే ఒకటి అంతే
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం
అందుకే చెప్పేది కుర్చీ వేసుకోమని.
ఇయ్యరు.
38 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వద్దట వద్దట అంది, వద్దట అంది.
ఈ పక్క కూడా జనాలు ఎక్కువ లేకుండా కొద్దిగా ఫోన్ సైడ్ వండి నా జనాలు ఈ పక్క ఉన్నాయాకు.
మీరు కూయండి నాకు ఒకసారి అందరూ సైడ్ రండి.
రబీ
మీరే సైడ్ వెళ్ళిపోండి.
ఎగిరింది బి
ఆడకు ఆడకుండా ఆడకు ఆడకుండా ఆడకు ఆడకు.
నీ మాత్రం అది
దానికి డీజిల్ అయిపోయింది. ఇంకా
ఒరే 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 ఒరే
నీ మాత్రే ఉత్తురుకులు ఉంది బి.
నువ్వే చూసుకొని వాడుకోవాలప్పా, ఏం ఆశామాషి కాదు. రుద్రవరం బండ పెట్రోల్ లేకుండా మంటుతుంది మంట. ఆశామాషిగా చూసేదానికి ఇంకా ఆయన పెద్ద ఆయన పొద్దునొచ్చి చిన్న బండ పెట్టేది ఏంట. అలా ఛార్జింగ్ ఎక్కింది ఫుల్గా.
ఒర్రే ఒర్రే
ఏకా ఏ
యానికి చెల్లిపోతాడు దీని చెక్కిన అడ్డమైన పాట యానికి పోతాయి మళ్ళీ పోతే లేవు.
మేత కదా పసిబిడ్డ.
పసలో అయితే 10 వాళ్ళు చేశానంటాడు, బాగానే ఉంది కదా నాన్న పుట్టింది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
సైడ్ వాడినా మీరు సైడ్ సైడ్ బొచ్చులు అట్లే వస్తున్నాయి మీరు.
వస్తుంది చిన్న కొట్టడు
వారిని పాసుగులా అట్టగా 550 అడుగుల లోపు ఒకటే రౌండ్. ఎడం పక్క దూడ ఇంకా లేక దూడండి, రెండు పొలాల్లో ఉందనుకుంటా ఇప్పటికి. పక్క ఉందంటే భోజనాలు కూర్చుంటారా? కూర్చోరి చెప్పుతుంటే ఆయనలే ఏం కాదులేంట. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అదే ఒక అది వాడు లచ్చింపల్లి వరస
నువ్వా పిలిచిందా? దేవుడు అది బసవాడు.
వసవరా బనగానపల్లి కానీ పిచ్చినోడు సన్నయి దానికే పిచ్చో ఏమో పాపం నిలబడిపోయినాయి. 10 బార్లు ఎత్తలేనే రా ఎట్టుడోడు.
ఎన్నగాడి
11.
పోరి మళ్ళీ రా పోరి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి 2, 3, 4, 5కు వెనకబడి ఆరవ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కాలువ కాలువ అంది, నా కాలువ అంది, జాగ్రత్త, కాలువ అంది, ఇటు రండి. చూసుకొని తోలుకోండి.
ఏమయ్యా బ్రహ్మం గారు తీర్చాపో, పండుకోపో కూర్చుంటా కూర్చోపో.
ఏమని చూస్తాను,
ఇంకా 7 జతలు 8 జతలు ఉన్నాయి. ఇంకా
ఇంకా 7 ఉన్నాయి.
7 ఉన్నాయి. ఇంకా
తీయాలా?
గంట 2 గంటలకు 5,
6 అవుతుందిలే.
6, 6:30.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నిమిషం.
మామూలే
రావులేడు రావులేడు.
పెట్టం
11వ జత వారు యజ్ఞశ్రీ గారు, పసుపుల గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. యజ్ఞశ్రీ గారు బయలుదేరావాలి వారు.
చూడమంటావా? నేను అన్నీ మాట్లాడాలి చూడమంటావా? ఆడండి మామూలు. ఇంకా స్టాండ్ తీర్చా నేను వీడియోలు ఆ పక్కైనా పెడితే ఇంకా 50 కనపడలేదు. 11వ జత నుండి ఆడ కంటిన్యూ చేస్తే 7 జతలు. ఒక పవర్ బ్యాంక్స్ ఉంటే సరిపోతుంది అంతే, చాలా పవర్ బ్యాంక్.
వరే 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 వరే. ఓ ఓ ఓ.
దీంట్లో వేసినారు కొత్తది. అవునది.
దత్తన్న గారి మహిధర్ గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి. రంగస్వామి గారు గుమ్మల్ల రంగస్వామి ఆశీస్సులతో గుమ్మల్ల రమణయ్య గారు రుద్రవరం వారి జత కమ్మాయి జతగా పోటీలో ఉన్నాయి. 5 నిమిషాలు సమయం. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 8 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మా ఇన్న పందెం అయిపోయిందో ఇంకా ఉందో ఆడ.
సమయం మీకు 4 నిమిషాలు. అరే అరే చిన్న చూసుకొని తోలుకో పెద్ద ఆయన, ఏం టెన్షన్ ఏం లే, నీట్గా తోలుకోండి. ఆహాహా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 2 నిమిషాల 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. బయలుదేరావాలి 11వ జత వారు యజ్ఞశ్రీ గారు, పసుపుల గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. బయలుదేరండి. చివరి జత మంచి, చివరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి వెనకాలంగా. ఇప్పటి నుంచి ఉంటుంది ఎలక్షన్ల కౌంటింగ్. నెక్స్ట్ వచ్చే జత నుండి చివరి 16వ జత వరకు కూడా మంచి కాంపిటీషన్. ఒక చేత ఏ అర్థం ఉంది లేకదా దూడను మళ్ళీ అంతగా వస్తున్నా. ఒక చేత్తో వాడుతుంటే కూడా ఎవరైతేమి.
కంటిన్యూ పెట్టావా? కంటిన్యూ పెట్టినావా?
ఏ జత జత
జత సెపరేట్
సమయం నీకు 2 నిమిషాలు ఉన్నది.
అయిపోయి మంచిగా ఉంది చూడ. ఇంకో స్టార్ట్ చేసుకుంటే మీరు ఉన్నారు కదా.
తీస్తా. నెక్స్ట్ జత నుండి పెడతా. నెక్స్ట్ జత కాని జత.
మార్చుకుంటారా ఒక్కొక్కరు జతకి? ఏ ఛానల్కి చేస్తున్నా? ఛానలా?
ఛానల్ ఆయనది Chintu Ongole bulls.
ఏ ఛానల్?
Chintu Ongole bulls అయింది. నాది వచ్చేసి ఎస్ఎంబి ఒంగోలు.
రెండు ఒంగోలేనా? స్టాండ్ ఎంత అయింది? ఎంత వస్తుంది స్టాండ్?
800 ఇది.
800.
800 కదా
ఆన్లైనా?
మొత్తం ఆన్లైన్.
ఒక్క నిమిషం ఉన్నది.
మజ్జి వచ్చానా బేపించుకుందామా? మజ్జి వచ్చానా?
ధరించుకో. ఎవరికి
30 సెకండ్లు ఉన్నది. ఒక చేత్తో ఉపయోగించడం కూడా.
అంటే అడుగుతా మీ బావని.
20 సెకండ్లు.
అడుగు పో,
అంత సీన్గా రానియాడు బార్లే కాంపిటీషన్ కదా.
ఇచ్చాడు పో. నెక్స్ట్ తోల పో. నెక్స్ట్ చిన్న
దానికి ఇంకో సంవత్సరం టైం ఉంది.
కట్టబెట్టినగా మనం వాళ్ళు
మంచి తౌలు అవుతా సంవత్సరం ఉంటే
ఏం కాదు పో.
వద్దంటాడు, ఎందుకంటే కాంపిటీషన్లు ఉంటాయి ఉరకలేవు.
ఇప్పుడు ఇది షార్ట్ వీడియో ఇప్పుడు అసలు అసలు తీ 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 బాగా జూమ్ చేసి బాగా.
ఇప్పుడేం తెచ్చావు?
అరే రెండు మాడతా వాళ్ళతో నడుచుకుని వచ్చేప్పుడు ఇది ఇప్పుడు ఇప్పుడు ఇది టాటర్ వచ్చింది మళ్ళా.
నిలబడుకో నిలబడుకో.
అడ్డం ఏడనేది.
10వ జత అయినటువంటి దత్తన్న గారి మహీధర్ గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ రంగస్వామి ఆశీస్సులతో గుమ్మల్ల రమణయ్య గారు, రుద్రవరం గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క 15 నిమిషాల కాల వ్యవధిలో 2700 అడుగుల దూరాన్ని లాగా అనగా 9 రౌండ్లు పూర్తిగా
తీ తీ
చార్జర్ అది పవర్ కేబుల్ పెట్టారా?
లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏ స్థానానికి అవకాశం లేదండి.
పవర్ కేబుల్ అది.
మళ్ళీ అది ఇది రెండు పంపి.